ఈ భూప్రపంచములో 2000 సంవత్సరాల క్రితం పాపము చెయ్యలేని యేసు మన పాపాల కోసం సిలువ మీద బలి అయిపోయాడండి. అలాంటి ఆయన నిన్ను విడిపించడానికి రెడీగా ఉన్నాడు. అలాంటి యేసును నుండి నీవు విడుదల పొందుతావా, లేదా నీవు చేసిన పాపాలకు చచ్చిన మరుక్షణమే నరకానికి వెళ్ళిపోతావు? నువ్వు ఆలోచించాలి. ఎందుకంటే నీవు చేసిన పాపాల నుండి దేవుని దగ్గర నువ్వు దొరికిపోయే రోజు ఒక రోజు ఉంది. ఎందుకంటే ఆయన నిఘా వ్యవస్థ, దేవుని నిఘా వ్యవస్థలో ఈ భూమి మీద ఉన్నటువంటి నిఘా వ్యవస్థలు ఎందుకు పనికిరావు? ఈ లోకంలో ఉన్న నిఘా వ్యవస్థల నుండి నువ్వు తప్పించుకోవచ్చు, వాళ్ళ కళ్ళు కప్పచ్చేమో గాని దేవుని నుండి నువ్వు ఎలా తప్పించుకోగలవు? నువ్వు ఎక్కడికి వెళ్ళినా నిన్ను ఆయన పట్టేస్తాడు. ఈ దేశంలో నువ్వు నేరం చేస్తే విదేశాలకు వెళ్ళి తప్పించుకోవచ్చేమో కానీ దేవుని నుండి నీవు తప్పించుకోలేవు. మరిన్ని చేసిన పాపాలను నువ్వు ఎలా తప్పించుకోగలవు? కనుక ప్రియమైన దేవుని పిల్లరా, దేవుని నిఘా వ్యవస్థలో ఎంతో మంది వెళ్ళిపోతున్నారు పాతాళానికి. అలాంటి పాతాళం నుండి తప్పించుకోవాలంటే, నిన్ను రక్షించాలని నువ్వు ఒకవేళ కోరుకుంటే, అమ్మైనా అడగనిదే అన్నం పెట్టరని ఎలాగైతే అంటారో మీరు అమలో, యేసుక్రీస్తును కూడా నీవు అడగవలసినదే. సిలువ మీద ఉన్నది ఇద్దరు దొంగలు, ఇద్దరు బందిపోటు దొంగలే. కానీ ఒకరిని రక్షించాడు, మరొకరిని శిక్షించాడు. ఎందుకు అతనిని రక్షించాడు, ఎందుకు ఇతన్ని రక్షించలేదు అంటే, అతను అడిగాడు ఏమని? నీ రాజ్యంలోనికి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకో. అడిగితేనే నిన్ను రక్షించే రక్షకుడు ఆయన.